ఎస్సీ ఎస్టీ ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పును ప్రకటించిన నేపథ్యంలో వర్గీకరణ చేసుకోవడానికి రాష్ట ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించినందుకు ఈ కృషికి కారకులైన ఉద్యమ నేత అనగార్న వర్గాల ఆశాజ్యోతి ముప్పై ఏళ్ల నాటి నుండి పట్టువదలని విక్రమార్కుల్లా పోరాడిన ఉద్యమ స్పూర్తి ప్రధాత మరో నవయవ అంబేద్కర్ మాల్ శ్రీ మందకృష్ణ మాదిక కూటమి అధినాయకులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృతజ్ఞత తెలుపుతూ వీరి ఫ్లెగ్జీలను పాలాభిషేకం చేసి కొండ గుంటూరు గ్రామంలో ఫ్లెగ్జీలు డబ్బులు నినాదాలతో భారీ ఊరించారు కూటమి నేతలు ఎంఆర్ఎస్ నాయకులు నిర్వహించారు ఈ రాలీడు టీడీపీ వార్డ్ మెంబర్ ఎంఆర్పిఎస్ ఏపీ ఎంఆర్పిఎస్ ఎన్టీఏ కూటమి నేతలు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు రోజున విజయం సాధించడం జరిగింది అంటే ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఈ దేశంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ అందరూ కూడా ఎస్సీ వర్గీకరణకి మద్దతు పలికారు దాన్ని సమర్థించడం జరిగింది కానీ దీన్ని వ్యతిరేకించినటువంటి జాతి ఏదైనా ఉందంటే ఒక మాల జాతి మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించడం జరిగింది అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా సమాజం కూడా ఈ మాదికులకు ఎంతగా అండగా నిలబడి మన ఉద్యమాన్ని విజయంలో వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అందించడం జరిగింది కాబట్టి ఈ విజయము మంద మాదిగ జాతి మొత్తానికి కూడా అమరులైనటువంటి ఎవరైతే ఉన్నారో మాదిగలు వాళ్ళకి కూడా మరి అంకితం చేస్తున్నారని చెప్పేసి కృష్ణ మాదిగ గారు తెలియజేయడం జరిగింది చాలా సంతోషం మరి ఈ ఉద్యమంలో కొండగుంటూరు గ్రామంలో నా మాదిగ సోదరులందరూ కూడా కృష్ణ మాది గారి ఉద్యమం పిలుపు ఏదిస్తే దానికి ఖచ్చితంగా నిలబడి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే నా కొండగుంటూరు మాదిగ సోదరులు అని చెప్పేసి అలాగే కృష్ణ మాధురి గారి ఏ పిలిపిచ్చిన ధర్నా ధివన్చర్ ధర్నా జరిగితే ఆ ధర్నాలో కొట్లాడి జరిగితే నా గ్రామం నుంచి దాదాపుగా ఐదుగురు మంది కేసులో ఇరుకోవడం జరిగింది నెల రోజులు ఎస్సీ వర్గీకరణ కోసం నెల రోజులు నా గ్రామం నుంచి ఏడుగురు మనుషులు జైల్లో నెల రోజులు ఉండటం జరిగింది మరి అలాగే కృష్ణ పిలుపుని అందుకుని మేము కూడా కలెక్టరేట్ ధర్నాలు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర పెడితే మా మీద కూడా కేసులు పెట్టడం జరిగింది ఇప్పుడు కూడా ఈ గ్రామం నుంచి ఇద్దరం మేము ఇప్పటికీ కూడా కేసులో వాయిదాలు తిరుగుతూ ఉన్నాం కాబట్టి కృష్ణ మాది గారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో ఆ పిలుపుని తూచా తప్పకుండా పాటించినటువంటి గ్రామం ఏదన్నా ఉందంటే అది కొండగుంటూరు గ్రామం అందుకని చెప్పేసి కొండగుంటూరు మాదిగ సోదరులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ముఖ్యంగా మాదిగ సోదరులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వర్గీకరణ సాధించామంటే వర్గీకరణ సాధించి మనం నోరు మూసుకుని ఊరుకోవడం కాదు మన పిల్లల్ని సక్రమైనటువంటి పద్ధతిలో చదివిస్తేనే ఆ వర్గీకరణ యొక్క ఉపయోగం ఉంటుందని చెప్పేసి మాదిగా బిడ్డలందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరూ కూడా నా ఉద్యోగ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం